ఎన్టీఆర్ జిల్లా సెంట్రల్ నియోజకవర్గం అజిత్ సింగ్ నగర్ మండలం ముప్పైవ డివిజన్ ముప్పైవ బూత్లో బండారు రవి కిరణ్ ని మండల అధ్యక్షులు వీరబాబు అధ్యక్షతన సంస్థాగత ఎన్నికల నేపథ్యంలో బూత్ అధ్యక్షుణ్ణి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర నాయకులు మువ్వల సుబ్బయ్య, అలాగే బీజేవైఎం రాష్ట్ర నాయకులు మరియు బూత్ రిటర్నింగ్ అధికారి చైతన్య శర్మ, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి చోరగుండి శివలలిత, అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులు సతీష్, మండల సీనియర్ నాయకులు శివకుమారు, నాగసాయి మరియు బూతులోని సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న అజిత్ సింగ్ నగర్ మండలంలో ఉన్న ముప్పై డివిజన్లో ముప్పయో బూత్కి బూత్ అధ్యక్షుడు ఎన్నుకునే కార్యక్రమంలో మన కార్యకర్త అందరి సమ సమక్షంలో బండారు రవికిరణ్ గారిని ఈ బూత్కి ముప్పై నెంబర్ బూత్కి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారి నాయకత్వంలో ముప్పయో బూత్లో రాబోయే రోజుల్లో స్థానిక ప్రజలకి, ఈ బూత్లో ఉన్నటువంటి ప్రజలకి ఏ అవసరాలు ఉన్నాయి, ప్రభుత్వ పథకాలు అన్నీ వస్తున్నాయా లేదా, వారికి ఏదైనా సమస్యలు ఉన్నాయా లేదా అనేటువంటిది వారి దగ్గరికి వెళ్ళి కనుక్కుని సాధ్యమైనంత వరకు చాలా తక్కువ సమయంలో ఆ సమస్యను తీర్చడానికి మా రవికిరణ్ గారి నాయకత్వంలో ఈ బూత్లో పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ బూత్ కమిటీకి పెట్టడానికి అహర్నిశలు కష్టపడినటువంటి పెద్దలు మువ్వల సుబ్బయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే జిల్లాలో పార్టీని బూత్ స్థాయి నుంచి క్షేత్రస్థాయి నుంచి బలపరుస్తున్నటువంటి అడ్డూరి శ్రీరామ్ గారి యొక్క నాయకత్వానికి ఇది ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి బూత్లో కూడా ప్రతి బూత్ అధ్యక్షుడిని ఎన్నుకోవడం, తద్వారా మండలాధ్యక్షుడిని, ఆ తర్వాత జిల్లా అధ్యక్షుని ఎన్నుకునే కార్యక్రమంలో అటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి నాయకత్వాన్ని కార్యకర్తలందరూ కూడా ఒక విశేషంగా తీసుకుని దాన్ని ఆదర్శంగా పనిచేయాలని చెప్పి నేను కోరుతూ, రవికిరణ్ గారికి భారతీయ జనతా పార్టీ తరఫున బూత్ అధ్యక్షుడిగా నియమించిన సందర్భంలో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను. భారత్ మాతాకి జై.
ఈరోజు సంస్థాగత పర్వ సందర్భంలో అజిత్ సింగ్ నగర్ నగరంలోని ముప్పయో డివిజన్లో ముప్పయో బూతు ఎలక్షన్ నిమిత్తం ఇక్కడ సమావేశం అవటం, ఈ సమావేశంలో దాదాపుగా మన ఆర్ఓ గారు చైతన్య శర్మ గారి ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించటం, ఈ ఎన్నికల్లో ఒకే నామినేషన్ వచ్చినటువంటి ప్రక్రియలో బండారు రవికిరణ్ గారి యొక్క నామినేషన్ ఒకటి వచ్చినందువలన వారిని ఏకగ్రీవంగా ఎన్నుకొని మరి ఈ యొక్క బూత్లో పార్టీని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారని చెప్పేసి వారు ఈ ఇక్కడ ఉన్నటువంటి ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వారికి తలలో నాలుగుగా ఉండి ప్రతి ఒక్కరిని కూడా కలుస్తూ మన యొక్క పార్టీ సిద్ధాంతాన్ని వారికి తెలియచేస్తూ పార్టీకి ఆకర్షితులను చేయటానికి వారికి వెన్నంటి వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలను అందించడానికి తీవ్రంగా కృషి కృషి చేసి భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి ఆ యొక్క శక్తిని రవికిరణ్కి ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంలో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి పార్టీని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మనం ఈ రోజున అజిత్ నగర్ మండలంలో ముప్పై ఏడు డివిజన్లో ముప్పై బూత్కి బూత్ అధ్యక్షులను ఎంచుకోవడానికి ఈ రోజున ఇక్కడ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ రోజున ఈ రోజున కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ, అలాగే కార్యకర్తలకి, నాయకులకి, ఈ డివిజన్లో ఉన్న అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి. ప్రత్యేకంగా ముఖ్యంగా ఈ రోజున అధ్యక్షుడిగా ఎన్నుకోబడిన మన రవికిరణ్ గారికి హృదయపూర్వక నమస్సుమాంజలి. వారికి ఇచ్చిన బాధ్యతని నమ్మకంతో ఇచ్చి ఇక్కడ ఈ మండలాన్ని, ఈ డివిజన్ని, ఆయన బూత్ని ఆయన సమర్థవంతంగా సమర్థవంతంగా నిర్వహించి ఈ మండలంలో ఈ బూత్ని అతను ఎంతో శక్తివంతం చేస్తాడనే నమ్మకంతో ఆయనకి బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఆయన మీద మాకు పూర్తి నమ్మకం ఉంది, అందువల్ల ఆయన ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమానికి మరి వచ్చిన పెద్దలందరూ కూడా వచ్చినందుకు చాలా సంతోషంగా మాకు ఆనందదాయకంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేస్తూ ఈ మండలంలో అన్ని బూతులు కూడా మేము త్వరలోనే పూర్తి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. మాకు ఇంతటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. ఈ నియోజకవర్గంలో మనకి ఇదే ఫస్ట్ ఫస్ట్ బూత్ అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది. దానికి కూడా మాకు ఎంతో ఆనందంగా ఉంది. ముందు ముందు ఇంకా మిగిలిన అన్ని బూతులు కూడా మేము అధ్యక్షులు వేయడానికి మా సాయశక్తుల ప్రయత్నిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి.
వేదిక మీద ఉన్న పెద్దలకి, మువ్వల సుబ్బయ్య గారికి, అలాగే మనకి కార్య ప్రముఖ ఆర్ఓ గారు చైతన్య శర్మ గారికి, అలాగే మండల అధ్యక్షులు వీరబాబు గారికి, మన కమిటీ మన వేదికని అలంకరించిన పెద్దలు, వేదిక ముందు ఉన్న కార్యకర్తలు, అలాగే నా ఈ డివిజన్కి సంబంధించిన ప్రజలు అందరూ వచ్చి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు. ముందుగా నేను ఈ జిల్లా సింగనగర్లో సింగ్నగర్ జిల్లాకి సింగనగర్ అజిత్ సింగ్ నగర్ మండలానికి ముప్పయో డివిజన్లో ముప్పయో బూత్కి ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అజిత్ సింగ్ నగర్ మండలం ముప్పై బూత్.
ఈ కార్యక్రమంలో ప్రజలకు ఎటువంటి సహకారాలు వచ్చినా మన గవ మన ప్రభుత్వం తరపున ప్రతీది కూడా అందజేస్తాను. ప్రతీది కూడా ఇంటింటికి తిరిగి వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా నా పార్టీ ఆఫీస్కి తీసుకువెళ్ళి వాళ్ళకి ప్రతీదీ అందేలా చేస్తానని చెప్తున్నాను, మీ ద్వారా తెలియజేస్తున్నాను.